హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూపిస్తున్నవి ఏంటనుకుంటున్నారు, మట్టి టీ కప్పులండి ఇవి. వీటిని ముందు రోజు తీసుకొచ్చి నానబెట్టి ఈ విధంగా వాడుతున్నారండి. అంటే మా బంధువుల ఇంట్లో భారత ఆంటీ అని ఆవిడ స్వర్గస్థులైనారని చెప్పాను కదండి. ఆవిడ ఏంటంటే ఇలాగా ముత్తైదుగా కాలం చేశారని 2 రోజుల నుంచి కూడా వీడియోస్ పెడుతున్నాను. అంతకుముందు సమాజం పట్ల బాధ్యత వహించిన కుటుంబం అని కూడా పెట్టాను కదండి. మన ప్లేట్లు, గ్లాసులు, టీ గ్లాసులు కూడా పట్టుకెళ్ళి ఆ 15 రోజులు ఒక్క ప్లాస్టిక్ వస్తువు కూడా వాడకుండా వాడారండి. అలాగే ఆవిడ పెద్ద కార్యక్రమం రోజు కూడా ప్రతీది కూడా ఎకో ఫ్రెండ్లీగా చేయాలని, అంటే స్టీల్ గ్లాసులు ఇంటి దగ్గర, అలాగే కళ్యాణ మండపంలోని ఇక్కడ రెండిట్ల దగ్గర మనకి మేనేజ్ చేయడం ఇబ్బంది అవుతుందని వాళ్ళు వాడిన ప్రతీదీ ఎకో ఫ్రెండ్లీగా వాడారండి. ఒక ప్లాస్టిక్ వస్తువు కూడా ఉపయోగించలేదు. మీరు గమనిస్తే పేపర్ గ్లాసులు, స్టీల్ గ్లాసులు, లేకపోతే మట్టి కప్పులే కనిపించినాయి చూడండి. అలాగే భోజనాలు పెట్టిన చోట కూడా గార్లు అవన్నీ కూడా వేశారండి. అవి కూడా చెరుకు పిప్పుతో తయారు చేసినవి. వాటిల్లో బౌల్లో చెక్క స్పూన్ వేసి పెట్టారండి. అలాగే బాటిల్ కూడా అస్సలు యూజ్ చేయలేదు. అంటే ఈ రోజుల్లో బాటిల్ అక్కడ పెట్టేస్తే అయిపోద్ది, అది చాలా ఈజీ. అదే పోయడానికి అయితే గ్లాస్ పెట్టాలి, మళ్ళీ పోయడానికి అందరినీ కూడా వెతుక్కోవాలి మనుషుల్ని అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఆ విధంగా చేస్తే ఆ ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ కూడా ఇప్పుడు అంత మంచిది కాదు. అంటే ప్లాస్టిక్ బాటిల్ అనేది ట్రాన్స్పోర్ట్ అయ్యేటప్పుడు ఆ వేడిని కూడా అది అబ్జర్వ్ చేసుకుని వాళ్ళు తాగేటప్పుడు కూడా అది ఇబ్బంది అవుతుందని. అలాగే టీ కప్పులు మనకి పేపర్ టీ కప్పుల్లో తాగడం వల్ల చాలా ఆరోగ్యానికి చాలా ప్రమాదం అని వాళ్ళు వచ్చిన బంధువుల యొక్క ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని, అలాగే పర్యావరణాన్ని ఏ విధంగానూ కూడా పాడు చేయకూడదని చూడండి ఎంత ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళు చాలా కేర్ తీసుకున్నారు. కానీ ముత్తైదుగా చేసినప్పుడు కొన్ని కార్యక్రమాలు అవి ప్లాస్టిక్కి కొన్ని వచ్చేసినాయండి. అది ఏం జరిగిందంటే అక్కడ వీళ్ళు భోజనాలు పెట్టేటప్పుడు మగవాళ్ళు ఎవరైతే ఆర్గనైజ్ చేశారో అది చాలా కేర్ఫుల్గా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా చాలా బాగా చేశారు. అలాగే వాళ్ళు కూడా గిఫ్ట్ ఐటెం ఇచ్చినప్పుడు ఇత్తడి గిన్నె ఇచ్చారు, అలాగే పేపర్ కవర్లో ఇచ్చారండి. కానీ ఏంటంటే అక్కడ ముత్తైదు కార్యక్రమాలు చేసేటప్పుడు ఎవరికో అప్పచెప్పారు వేరే వాళ్ళకి, అంటే ఇలాగా కవర్లు తీసుకురమ్మని, అవి పేపర్ కవర్లు కావాలని ఇవన్నీ చెప్పారు. తర్వాత అక్కడ కొంచెం అక్కడ కోఆర్డినేషన్ కొంచెం మిస్ అయిందండి. ముత్తైదుగా అక్కడ పెట్టినప్పుడు కొన్ని మనకి కనిపిస్తూ ఉన్నాయి ప్లాస్టిక్ కవర్లు అవన్నీ, అక్కడ కొంచెం కోఆర్డినేషన్ మిస్ అయిందండి. కానీ వాళ్ళు ప్రతిదీ కూడా చేయడానికి చాలా బాగా ట్రై చేశారు. ఇక్కడ చూడండి, భోజనాలు చేసేటప్పుడు విస్తరాకు ప్లేట్లను వాడారండి, కూర్చోబెట్టి భోజనాలు పెట్టారు. అక్కడ వేసిన పేపర్ రోల్ కూడా ప్యూర్ మనకి పేపర్ అండి. మళ్ళీ పైన మైకా షీట్ వచ్చినవి కూడా వాడుతున్నారు, అలాంటివి వాడలేదు. ఆ విధంగా అంటే ఆ గ్లాస్లో వాటర్ అది కూడా పోయడం ఇబ్బంది అని ఈ మధ్యకాలంలో అసలు మానేస్తున్నారండి. అలా కాకుండా ఇలాగా చక్కగా గ్లాసు 250 ml గ్లాస్ని వాడారండి. వాడి ఆ విధంగా ఆ ప్రకృతికి ఏ విధమైన హాని కలిగించకుండా, అంటే ఆంటీ కాలం చేసినప్పుడు స్వర్గస్థులైనారండి. వాళ్ళ సందర్భంగా మనం ప్రజల ఆరోగ్యాన్ని అంటే పైన మైకా కవర్ ఉన్న ప్లాస్టిక్ కవర్ మీద పెడితే దాని యొక్క గుణాలు కూడా వాళ్ళ నోట్లోకి వెళ్ళిపోయి ఇబ్బంది కలిగించడమే కాకుండా ప్రకృతిలో కలవడానికి కూడా సంవత్సరాలు సంవత్సరాలు పడుద్దండి. అలాగే ఏ ఆవన్నా ఏ జంతువన్నా అంటే అక్కడ మనకి ఫుడ్ ఉందని అది తింటే దానికి కూడా ఇబ్బందే కదండి. అలా కాకుండా దాన్ని ఎక్కడైనా కాలిస్తే దానివల్ల విషరసాయనాలు వస్తాయి. ఈ విధంగా ఆలోచించి వాళ్ళ కుటుంబం ఎంత చక్కగా చేశారో చూడండి. అంటే వాళ్ళు 100% చెయ్యాలనే ట్రై చేశారండి. కానీ కొన్ని విషయాలు అంటే ఫుడ్ విషయంలో అసలు 15 రోజులు కూడా వాళ్ళు పొద్దున్న టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు, పొద్దున్న కాఫీలు, టీలు అన్నీ కూడా మన పెద్ద గ్లాసులు అలాగే ప్లేట్లండి, తర్వాత టీ గ్లాసులు పట్టుకెళ్ళారండి. మన దగ్గర ఉన్నవి పట్టుకెళ్ళి వాడారు. అస్సలు వాళ్ళు ప్లాస్టిక్ వాడలేదు. వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా వాడుతున్నారు, వేస్టేజ్ రాకుండా మంచి పని చేశారని కూడా మెచ్చుకున్నారంట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆవిడకి వేసిన బౌల్ కూడా చెరుకు పిప్పుతో తయారు చేసిన బౌల్ అండి. అలాగే చెక్క స్పూను. మీరందరూ కూడా నిజంగా ఆలోచిస్తే ఇలా చేయగలమండి. మన దగ్గర స్టీల్ గ్లాసులు అవి ఉన్నాయి, అవి పట్టుకెళ్ళి వాడారు, ఇలా చేశారు. అంటే వాళ్ళు 100% ట్రై చేస్తే అంటే తాంబూలాలు అప్పుడు అది కొంచెం మిస్ అయిందండి. అంటే వాళ్ళు చేయకూడదని కాదు, అంటే చాలా వరకు ట్రై చేస్తారు కానీ కొంతవరకు మిస్ అయింది. ఇక్కడ భోజనాల దగ్గర 100% సక్సెస్ అయ్యారు. కానీ అటువంటి చోట్ల ఒక 70% మాత్రమే సక్సెస్ అయ్యారండి. కానీ 100% ట్రై చేస్తే ఎంతో కొంత సాధించగలం కదండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఆలోచిస్తారని ఈ ఆంటీది ఈ విధంగా జరగడం అనేది, అంటే ఆంటీ అంటే అందరూ ఇష్టపడతారండి. ఆవిడ అందరికీ కూడా తలమానికంగా ఉండేవారు. ఆవిడ భోజనాలు కూడా ఎన్వి భోజనాలు పెట్టొద్దని కూడా చెప్పారంట, పెట్టలేదండి ఆ రోజు. ఎంతో సాత్వికంగా ఒక జంతువుని ఆపద కలిగించకుండా, అలాగే ప్రకృతిని పాడు చేయకుండా, ప్రజల ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించకుండా ఆవిడ చెయ్యాలని ఆవిడ అనుకోవడం కాదండి, అసలు వాళ్ళు కూడా అలా చేశారు. అంటే మన వీడియోస్ అవి కూడా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు, చూస్తూ ఉంటారండి. అంటే చాలామంది చూస్తూ ఉంటారు, చెయ్యాలని అనుకుంటారు, కానీ వాళ్ళ ఆచరణలో పెట్టి చూపించారండి. మీరందరూ కూడా ఇలా చేస్తారని, ఇలా చెయ్యాలని, ఒకళ్ళు function చేసుకుంటే ఆ function యొక్క ఆనమాళ్ళు ప్రకృతికి హాని కలిగించకూడదు, ఆ function వల్ల భోజనం చేసి వెళ్ళిన వాళ్ళు ఆరోగ్యానికి ఆపద కలిగించకుండా మనందరం కూడా ఇలా చేద్దామండి. ఇదిగోండి గిఫ్ట్ ఐటెం కూడా ఈ విధంగా వాళ్ళు పంచిపెట్టారు. అప్పుడు అది దానికి ఇంటి దగ్గర చూడండి టీ, మధ్యాహ్నం టీ చూడండి ఇలా సప్లై చేశారనమాట.
ఇలా జరిగిన ఒక ఫంక్షన్ని మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకుని మీరందరూ కూడా ఆచరిస్తారని, ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.